అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం ఎల్లనూరు మండలం నీర్జాంపల్లి, దంతలపల్లి మరియు ఇతర గ్రామంలో ఈదురుగాలులు, అకాల వర్షాలకు దెబ్బతిన్న అరటి పంట పొలాలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ మరియు జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ గారితో కలిసి నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ పరిశీలించారు. అలాగే గ్రామాల్లో దెబ్బతిన్న మొక్కజొన్న మరియు అరటి పంటలను పరిశీలించారు. ప్రకృతి వైపరీత్యాలకు నష్టపోయిన రైతులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని రైతులకు భరోసా ఇచ్చారు.
హెక్టారుకు ముప్పై ఐదు వేల మేర సబ్సిడీ అందజేయడంతో పాటు సమీకృత ఉద్యానవన పంటల ప్రోత్సాహం కింద మొక్కలు తిరిగి వేసుకునేందుకు అదనంగా హెక్టారుకు డెబ్బై ఐదు వేలు అందజేయడం జరుగుతుందన్నారు. ఇన్సూరెన్స్ ఉంటే వారికి అదనంగా చెల్లింపులుంటాయని తెలిపారు. పంట నష్టం జరిగి ఇరవై నాలుగు గంటల్లోపే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి నష్టపోయిన ప్రతి రైతుకు ఖచ్చితంగా నష్టపరిహారం అందిస్తామని ప్రకటించినట్లు ఎమ్మెల్యే bandaru sravani sree గారు తెలిపారు. పంట నష్టం గురించి అంచనాలు వేయాలని టెలికాన్ఫరెన్స్ ద్వారా మంత్రి అచ్చెన్నాయుడు గారు అధికారులను ఆదేశించారు. అలాగే జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు కూడా నష్టపరిహారం అందించేందుకు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. రైతులు ధైర్యంగా ఉండాలని, నష్టపోయిన ప్రతి రైతుకు ఖచ్చితంగా నష్టపరిహారం అందించేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారు తెలిపారు.
ఏదైనా ఒకసారి పైకి
ఏం లేదు, చూడండి మాయ దట్ల కానొస్తాయి, అట్లే పడిపోయింది.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
ఇంతేనా?
ఎంత అయింది మీకు పెట్టుబడి?
నాకు సుమారు
ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పంపించారు, చంద్రబాబు నాయుడు గారే పంపించినారు. అన్ని చూస్తున్నామమ్మా. చూసి మీకు ఇన్సూరెన్స్ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ, మళ్ళీ మీరు పంట పెట్టడానికి కూడా పండించిన పంటను ఎక్స్పోర్ట్ చేసి
ఏం లేదమ్మా, తినేకేమో ఈ సంవత్సరం ఏం పడిపోయి నేల మొత్తం అయిపోయినాయి. ఆడ ఇంకా పప్పు పెట్టినాము, అది కూడా లేదు. ఒక్కసారి కూడా పట్టలే, ఇగో గొలాలు తక్కువ నీళ్ళతో.
చూద్దాం చూద్దాము. ఎవరు చెప్పిన ప్రకారం మేమే పైన అధికారులతో మాట్లాడుతున్నాము. మీకు మ్యాక్సిమం సహాయత ఎలా చేయాలి?
కొని ఇప్పుడు మన ఊరికి నిరంతరం మీకు నాణ్యత కరెంట్ ఇచ్చేందుకు మనం అంతా కూడా పనులు చేస్తా ఉన్నాం. ఓ వారం అయితే కొంచెం అన్ని అయిపోతాయి. ఇక దేవుడు ఇట్లా మనకు ప్రకృతి వల్ల కొంచెం ఈ సమస్య వచ్చేసరికి ఇంకొంచెం లేట్ అయ్యే పరిస్థితి ఉంటది, అంతే తప్పించి మీకు మాత్రం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మీకు కరెంట్ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.
ఏది నీకు ఇట్లా చూసుకున్నా పోదాం.
నవ్వుతారు అంతా పడితే ఇప్పుడు జనాలు అవసరమా?
ఇది ఇది చూపి, అది కాదు, ఇది చూడండి.
అంత ముందే చెప్పిన ఇది రోజు కాదు, నేను అది చూపి మేడానికి వీళ్ళందరినీ చెప్పాను మా తమ్ముడు.
లే అర్థమైంది, ఫోటోలు పంపించినారు నాకు, నాకు ఫోటోలు పంపించినారు, నాకు అన్ని తెలుసు. మేము మీతో మాట్లాడించేదాన్ని ఇదంతా రెండు మూడు రోజుల్లో పీకేదే.
అవును మేడం.
ఎంత పెట్టుబడి?
ఈడే వరుస కూడా కన్నె విరిగింది, మధ్యలో సలపా విరిగింది.